మొన్న ముప్పై ఉంది చూడండి ఇప్పుడు బైదీపట్నం నుంచి ఆర్టీసీ ఎండి ఆఫీస్ దాకా ముప్పై రూపాయలు ఉండే ఇప్పుడే కండక్టర్ అమ్మ టికెట్ ఇచ్చింది నలభై రూపాయల టికెట్ ఇచ్చింది అంటే పది రూపాయలు పెరిగింది రోజుకు పది రూపాయలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే నెలకు ఆరు వందల రూపాయలు ఒక పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసిన భారం అంటే ఈ రోజు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం ఆరు వందల రూపాయల భారం గల ప్రతి పేద మధ్యతరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి గారు వేశాం కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పదిహేను వందల కోట్లు మేము ఆర్టీసీకి గ్రాంటీగా ఇచ్చాం పదిహేను వందల కోట్లు ఇచ్చాం ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఈ రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల పాప మీ కండక్టర్లకు డ్రైవర్లకు రావాల్సిన పీఆర్సీ ఎరియర్స్ రావడం లేదు పీఆర్సీ రావడం లేదు ఆర్టీసీ ప్రైవేట్ పరమైతుంది ఇప్పుడు ఈ కండక్టర్ పరిస్థితి రేపు ఏమైతే ఎలక్ట్రిక్ బస్సు వస్తే ఏ వరంగల్ జిల్లాకో నల్గొండ జిల్లాకో ట్రాన్స్ఫర్ చేస్తారు ఈ అమ్మ పిల్లలు ఇక్కడ జరుగుతూ ఉంటారు భర్త ఇక్కడ పనిచేస్తాడు రేపు ఈ కండక్టర్మ పరిస్థితి ఏంటి హైదరాబాద్ మొత్తం ప్రైవేట్ పని చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సు చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న పన్నెండు వేల డ్రైవర్ కండక్టర్లను ఇలా నిరాశ్రయం చేసి హైదరాబాద్ నుంచి పంచే ప్రయత్నం చేస్తున్నావు ఉప్పల్ డిపో అమ్మకానికి పెట్టినా మియాపూర్ లో ఉండే వర్క్ షాప్ అమ్ముకుంటున్నావు జేబిఎస్ బస్టాండ్ ను కడుకోలో పదిహేను వందల కోట్లకు కుదవెట్టి బస్ స్టాండ్లను కుదెట్టి అప్పులు చేస్తున్నావు రేవంత్ రెడ్డి ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పని చేసే కుట్ర చేస్తున్నావు పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచిన పెంచిన బస్ ఛార్జీలు వెంటనే తెచ్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం పెంచిన అదేవిధంగా బస్ ధరలు కూడా పెంచాలని మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం టోల్ గేట్ల ధరలు పెంచినావు బండగల పేరు మీద ధరలు పెంచినావు రౌండ్ ధరలు పెంచినావు సిటీ బస్సుల్లో యాభై శాతం ధరలు పెంచినావు ఎన్నిసార్లు పెంచుతావు ఇరవై నెలల్లో ఐదు సార్ల బస్తి కట్లు పెట్టి పేదల వసూలు పోసుకుంటున్నావు ఆడవాళ్ళకి ఫ్రీ అంటాం మగోళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తుంటాం ఇది ఆడికాడికి అయిపోయా బాధ్యత ఫ్రీ అంటే భర్త దగ్గర డబ్బులు వసూలు చేస్తే నువ్వు ఏం ఫ్రీ చేసినట్టు ఇక సమానం అయిపోయావు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పెంచిన ధరలు తగ్గించాలని ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్మికులను గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం ఆర్టీసీ బడ్జెట్ కి ఆర్టీసీ ఎండీ ఆఫీస్ కోసం ఎండీ గారికి మెమోరేటం ఇచ్చి పెంచిన ఛార్జీలు పెంచాలి ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి